హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి అద్భుతమైన వీడియో మీకోసం వచ్చేసింది. అది కూడా హెల్దీ రెసిపీ అండి. మనం ఈ ఉగాదికి స్పెషల్ డిష్ ఏదైనా వండుకుంటున్నాం, అది కూడా తెలంగాణ వాళ్ళు అంటే డెఫినెట్గా గుర్తుకొచ్చేది భక్షాలు కదండి. బొబ్బట్లు అంటారు, భక్షాలు అంటారు, ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క విధంగా పిలుస్తారు, కానీ మేము మాత్రం పిలిచేది భక్షాలు. సో వీటిని రెగ్యులర్గా చేసుకునేది మైదా పిండితో. సో మనకి ఇప్పుడు మైదా పిండి అంత హెల్తీ కాదు కాబట్టి వెరైటీగా మంచిగా టేస్ట్కి టేస్ట్ అలాగే రుచికి రుచిగా హెల్తీగా చేసుకుందామా, అది కూడా గోధుమ పిండితో. మనకి భక్షాలు అంటేనే హెల్తీ రెసిపీ, అందులోనే పప్పు బెల్లం అన్నీ ఉంటాయి కాబట్టి హెల్తీ రెసిపీ. అందులోనూ గోధుమ పిండితోనే చేసుకుంటే మనకి అద్భుతంగా ఉంటుందండి. మనకి మైదా పిండితో చేసుకునే భక్షాలు ఎలా అయితే రుచినిస్తుందో మన గోధుమ పిండితో చేసుకునే భక్షాలు కూడా అంతే విధంగా ఉంటాయండి. చాలా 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 రుచిగా ఉంటాయి. మరి ఇంత మంచి రెసిపీని ఆలస్యం చేయకుండా వెంటనే చూసేద్దామా? Let's get start our video. First అయితే నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకొని అది బాగా వాష్ చేసి 1 అవర్ నానబెట్టాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ కప్పుతో ఒక కప్పు వేసేసి నానబెట్టేసాను 1 అవర్ ముందు. తర్వాత అవే వాటర్తో డైరెక్ట్ ఒక గిన్నెలో వేసేసి ఉడికించుకోవాలి. గుర్తుంచుకోండి, ఒకవేళ కుక్కర్కి వేసుకోవాలి అనుకుంటే ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసేసి ఉడికించేసేయండి. ఇప్పుడు మనం నార్మల్గా ఉడికించుకుంటున్నాం కాబట్టి ఎంత వాటర్ వేసినా పర్లేదండి. సో అలా గిన్నెలో పెట్టి పక్కన ఉంచుకోండి. కుక్కర్కి ఎందుకు వేయలేదు, ఎందుకు గిన్నెలో వేశారు అంటే కుక్కర్లో చేసే కంటే ఈ పప్పుని ఇలా గిన్నెలో చేస్తేనే మనకి రుచి చాలా ఇస్తుందండి. సో అందుకని అలా చేశాను. తర్వాత గోధుమ పిండిని 2 కప్పులు, మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ చిటికెడు అంత వేయండి. తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసేసి మంచిగా కలిపేసేసి అందులోనే చిటికెడంతా పసుపుని కూడా యాడ్ చేయండి. నేను ఫస్ట్ మర్చిపోయాను కాబట్టి సో కాసిని వాటర్ వేసాక వేసాను. మీరు ఇలా చేయకుండా ఫస్ట్ పొడి పిండి ఉన్నప్పుడే పసుపు కూడా యాడ్ చేసేసేయండి, మంచి కలర్ ఇస్తుంది. ఒకవేళ మీకు కలర్ అవసరం లేదు అనుకుంటే పసుపుని స్కిప్ చేసేసేయచ్చు. తర్వాత మెత్తగా మనం చపాతీకి ఎలా అయితే చేసుకుంటామో అంతకన్నా కొంచెం అంటే కొంచెం మెత్తగా ఉంటే మనకి ఇంకా బాగుంటుంది మన భక్షాలు. సో ఇలా మొత్తం అంతా తడిపేసిన తర్వాతకి లాస్ట్కి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మంచిగా పిండిని తడుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా పిండికంతా ఆయిల్ అంటించేసి మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాతకి క్యాప్ మూసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నాననివ్వండి. అంతలోపు మనకి పప్పు కూడా ఉడికిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా పప్పు స్మాష్ చేస్తే పట్టుకుంటే కూడా మంచిగా స్మాష్ అయిపోవాలి. ఆ విధంగా పప్పుని ఉడికించుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లం తీసేసుకుని మనం ఇందాక వాటర్ ఉన్నాయి కదా, పప్పులో మిగిలిన వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసిన తర్వాత మాత్రమే బెల్లం వేసేసేయాలి. ఇలా బెల్లం వేసాక బెల్లం అంతా కరిగేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బెల్లం వాటర్ అంతా ఇంకిపోయి పప్పులో మంచిగా పొడి పొడిగా కనిపిస్తుంటుంది. ఆ టైంలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసేయండి. ఇలా నెయ్యి యాడ్ చేసిన తర్వాతకి మంచిగా కలిపేసేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా కలిపేసి ఇప్పుడు ఈ పప్పుని ఆరనివ్వాలండి మొత్తం అంతా. సో చూస్తున్నారు కదా ఎలా పొడి పొడిగా అయిపోయిందో మన పప్పు అంతా. సో ఇప్పుడు ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. మనకు పట్టుకోవడానికి కూడా వీలు ఉండే అంత చల్లగా అయిపోవాలి. సో ఇది మొత్తం అంతా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సోంపు అలాగే ఇలాచి పౌడర్ కూడా వేసేసేయండి. ఒకవేళ ఇలాచి పౌడర్ లేకుంటే ఇలాచీలు కూడా వేసేసుకోవచ్చు, మరేం పర్లేదు. తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాతకి సపరేట్లో ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లం అంతా ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసి పెట్టుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ముద్దలుగా చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టిన పిండి ఉంటుంది కదా, అవి కూడా తీసి మనకి ఎంత అయితే బాల్స్ లెక్క కావాలో అలా బాల్స్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్గా అప్పుడే తీసుకొని కూడా చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసేయండి. మనం ఇందాక ఆయిల్ వేసి పెట్టాం కదా, అందుకనే ఇలా మంచిగా పిండిని తడిపి ఒక ముద్ద తీసుకొని ఇప్పుడు మనకి ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజ్ చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనకి పీట, పొడిపిండి అలాగే బల్లడిగా ఉండాలి అన్నమాట. సో అవన్నీ తీసేసుకున్న తర్వాతకి మనం ఇప్పుడు బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాతకి ఇప్పుడు ఈ బాల్ని మంచిగా స్ప్రెడ్ చేసేసేయండి. మనకి బెల్లం పప్పు ఎలా ఎంత అయితే బాల్ ఉందో అంత పెద్దగా స్ప్రెడ్ చేసిన తర్వాతకి ఇలా లోపల పెట్టేసి మంచిగా కప్పేసేసేయండి. దీన్ని కప్పేసిన తర్వాతకి ఇప్పుడు దీనిపైన పొడిపిండి చల్లుకుంటూ మనం చపాతీని ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసేసుకోవాలి మనం ఇప్పుడు ఇదిని. సో మరీ పతలాగా చేసుకోకండి, అలానే మరీ లావుగా చేసేసుకోకండి. మరీ పతలాగా చేయడం వల్ల మనకి వెంటనే పెంకు మీద వేస్తాం కదా, అప్పుడు మన భక్షం అనేది చినిగిపోతుంది. అలా కాకుండా కాస్త మందంగా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం పెంకు వేడి వేడిగా ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా పొగలు వచ్చేంత వేడి వేడిగా పెనంని కాల్చుకున్న తర్వాతకి ఇందులో ఆయిల్ వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసేసి పెనం నిండుగా ఇప్పుడు భక్షంని యాడ్ చేసి భక్షం పైన కూడా మంచిగా ఆయిల్ రాసేసేయాలి. మరీ ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసేసుకోండి. నాకు నెయ్యి అంటే ఇష్టం ఉండదు కాబట్టి నేను ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను. ఒకవేళ ఆయిల్ అంటే పడని వాళ్ళు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందాక చూపించినట్టు కాస్త బుడగల పైలాగా వచ్చినప్పుడు మరో సైడ్కి టర్న్ చేసేసుకొని ఇంకో సైడ్ కూడా మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాతకి ఇలా టూ సైడ్స్ మంచిగా కాలే వరకు చూసుకోండి. ఇలా మంచిగా కాలిన తర్వాతకి తీసి పక్కన ఉంచుకోవాలి. మిగతా భక్షాలు కూడా సేమ్ అండి. పిండి ముద్దను తీసుకోవాలి, అందులో మనం చేసి పెట్టుకున్న బెల్లం పప్పు ముద్దను తీసుకోవాలి. ఈ రెండింటిని తీసుకొని మంచిగా క్లోజ్ చేసేసేయాలి. క్లోజ్ చేసేసి పొడిపిండి అద్దుకుంటూ మంచిగా తాల్చుకోవాలి. అంతే. ఇంకా మిగతా భక్షాలను కూడా యాజ్ it is చేశారంటే పర్ఫెక్ట్ భక్షాలు రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా పొడిపిండి చల్లుకుంటూ మంచిగా తాల్చుకోండి. గుర్తుంచుకోండి, మరీ పతలాగా మాత్రం అస్సలు తాల్చుకోకండి, చిరిగిపోతాయి అనేది గుర్తుంచుకోండి. సో ఇలా చేసుకున్న భక్షాలని నాకు తెలిసి ఒక 15 to 20 days డెఫినెట్గా నిల్వ ఉంటుంది. సో మనం మైదా పిండితో ఎలా అయితే చేసుకుంటామో సో టేస్ట్ ఎలా వస్తుందో యాజ్ it is అంతే అండి. ఇది కూడా టేస్ట్ మాత్రం దానికి దీనికి ఏమాత్రం పొదువ ఉండదండి, అంత మంచిగా ఉంటుంది. మరి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనం ఇప్పుడు పొడిపిండితో చేస్తున్నాం కాబట్టి పెనం నిండుగా బ్లాక్గా పొడిపిండి పడిపోతుంది, అది మొత్తం బ్లాక్ అయిపోతుంది కదా. సో మనం ఇంకో భక్షం వేసిన ప్రతిసారి ఇలా టిష్యూతో లైట్గా తుడుచుకొని వేశారంటే మనకి బ్లాక్ పొడిపిండి అంతా మన భక్షంకి అంటకుండా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా అవుతుంది. సో తర్వాతకి టూ సైడ్స్ మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాతకి టూ సైడ్స్ మంచిగా కాల్చుకోండి. అంతే, ఇంకా మన భక్షాలు రెడీ అయిపోతాయి. సో మరి ఇంత మంచి రెసిపీ చెప్పేశాను కదా, మరి డెఫినెట్గా నాకు ఒక లైక్ ఇవ్వాలి కదండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేసేయండి మర్చిపోకుండా. డెఫినెట్గా అందరికీ షేర్ చేయండి ఈ హెల్తీ రెసిపీని. సో మరి చూసేశారు కదా, మళ్ళీ ఒక లైక్ ఇచ్చారా? అలాగే మన ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్నీ కూడా మంచి మంచి హెల్దీ రెసిపీస్, అలాగే మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఏమన్నా మర్చిపోకుండా ఫాలో కొట్టేసేసేయండి. అందులో కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి.